Praise the lord. అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు స్తుతి ఆరాధన. మన ప్రభువుకి ఏ విధంగా స్తుతించాలి, ఏ విధంగా ఘనపరచాలి ఇప్పుడు తెలుసుకుందాం. స్తుతి స్తోత్రం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, దయగల దేవ, మీ బంగారు పాదములకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. మహాపరిశుద్ధ అత్యంత ప్రేమ స్వరూపివి నీవేనైనా. భూమి ఆకాశములకు అధిపతైన మహోన్నతుడ, ఆకాశం నీ సింహాసనముగాను భూమిని పాదపీఠముగా చేసుకూర్చున్న మహోన్నతుడ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా ప్రభువా, మేమే పాటి వారం తండ్రి, బల్ బలహీనమైన బుద్ధిహీనమైన ఈ సెకను తప్పితే వచ్చే సెకను ఏం జరిగిద్దో తెలియదు నాయన. అట్టి మమ్మల్ని మీ సజీవమైన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరుస్తున్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. మహాపరిశుద్ధుడివి, అత్యంత ప్రేమ స్వరూపుడివి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడు మీరేనైనా. మీకు ఎన్నో ఎన్నో వేల కోట్ల నామాలతో స్తుతింపబడుచున్న దేవాతి దేవుడు నీవేనైనా. పరిశుద్ధుడు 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 ఇహలోకంలో పరలోకంలో కొనియాడబడుతున్న మహోన్నతుడివి మీరేనైనా. సమస్తం ఎరిగిన వాడివి, సమస్తము సాధ్యమైన మహోన్నతుడు మీరేనైనా. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన మహోన్నతుడు, అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం నైనా. జిగటగల ఊపిడించి పైకి లేవనెత్తి పచ్చిగ్గల చోట్ల పరుండి చేసిన దేవాతి దేవుడు మీరేనైనా. మహాపరిశుద్ధ ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మరియ గర్భం జన్మించిన మహనీయుడ, బలమైన దేవుడా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. అవును నేను మమ్మల్ని యేసుక్రీస్తు అనే బండ మీద నిలబెట్టారు తండ్రి, అందుకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. జీవగ్రంథంలో పేరు లేకపోతే మేము మీ తట్టు తిరగలేము తండ్రి. మమ్మల్ని మీ తట్టు తిప్పిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నైనా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమైన మహోన్నతుడ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. అవునైనా పై ఆంతర్యం లెక్కం చేయని దేవాతి దేవుడునైనా, విరిగి నలిగిన హృదయం నాకు ఇష్టమని చే సెలవిచ్చిన దేవాతి దేవుడు నీవేనైనా. హృదయాలను చూసే దేవాతి దేవుడునైనా, మేమైతే పూర్ణ హృదయంతోనూ పూర్ణ బలంతోనూ పూర్ణ శక్తితోనూ ఆరాధించుకునే వారుగా ఉండే విధంగా మాకు సహాయం దయచేయనైనా. ఆత్మతో సత్యముతో ఆరాధించాలి తండ్రి. అవును మా మనోనేత్రాలు తెరవబడాలి నాయన. మాకు ఏసయ్య నిజదేవుడు, మాకు ఏ కొదవ లేదు. మాకు దేవుడు, మా దేవుడు మాకున్నాడు, నిజదేవుడు. దేవునికి సమస్తము సాధ్యమే అని తెలుసుకునే ప్రతి ఒక్కరికి ఈ హృదయాన్ని ఇవ్వనైనా సహాయం దయచేయనైనా. మాలో ఉన్న రాతి గుండెని తీసివేయనైనా, మాంసపు ముద్దను పెట్టినైనా సహాయం దయచేయనైనా. మేము లోక సంబంధమైన వాటితో ఏ విషయానికి భయపడకూడదండి. మీ యొక్క నామమునికి అతి అతిశయపడే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. అవునైనా లోకంలో మాకు కారు ఉంది, గృహం ఉంది, అది అది ఉంది అని మేము భయపడ అతిశయపడకూడదు. మీ యొక్క నామమునకే అతిశయపడే మాకు ఏసై ఉన్నారు, ఏ కొదవ లేదు. దినదినాభివృద్ధి కనపరిచే దేవాది దేవుడు మాకు ఉండగా మేము ఏ విషయానికి చింతించము, ఏ విషయానికి భయపడము, ఏ విషయానికి బాధపడము తెలుసుకునే వారుగా ఉండే విధంగా మాకు సహాయం దయచేయనైనా. మహాపరిశుద్ర స్తోత్రంనైనా, సైన్యముల అధిపతి అయిన మహోన్నతుల సర్వాధిపతివి, ఆల్ఫా ఒమేగయు మీరేనైనా, రాజాదిరాజువి, దేవాది దేవుడివి నీవేనైనా, మహాపరిశుద్ధుడివి స్తోత్రాలు, అద్భుతాలు చేయువాడివి, మహోన్నతుడివి రా అబ్రహాము దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ, మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయం చూడక ఎంతో గొప్పవారు, ఎంతో మంచివారు, ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవారు నశించిపోతున్నప్పటికీ కూడా మమ్మల్ని మీ సజీవమైన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరిచిన విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మహాపరిశుద్ధ స్తోత్రం నాయన, స్తోత్రం స్తోత్రం. మమ్మల్ని కాచి కాపాడి భద్రపరుస్తున్న దేవాది దేవ, మా రాకపోకలు ఎందు యెహోవా నిన్ను కాపాడని సెలవిచ్చినట్లుగా మేము వెళ్ళి ప్రయాణిస్తున్న వా వాహనాల చుట్టూ కూడా దేవదూతను కావలకు వచ్చి సకాలంలో గృహం చేరుస్తున్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. అవును నాయన, తల్లిదండ్రులైన ఒక్క సెకండ్ మర్చిపోతారేమో కానీ తమ బిడ్డల్ని మీరు మర్చిపోయే దేవాతి దేవుడు కాదు నాయన, చేయి విడిచిపెట్టే దేవాతి దేవుడు కాదు నాయన. అవును నాయన, మా మనోనేత్రాలు తెరవబడాలి తను మీ ప్రేమను గురించి మేము ప్రకటింప వారిగా ఉండే విధంగా మాకు సహాయం దయచేయనైనా. అవునైనా, మీరు తలుచుకుంటే సమస్తము సాధ్యమే కదా, సమస్తము ఎరికేనైనా. అవునైనా, ఆ రోజు ఏలియా ప్రవక్తకి కాకుల ద్వారా ఆహారం పంపించిన దేవాతి దేవుడు మమ్మల్ని పోషించలేవా నాయన? మమ్మల్ని పోషిస్తావు నాయన, మమ్మల్ని పోషించే దేవాతి దేవుడు అయ్యా, మాకు మీరు తప్ప వేరే దేవుడు లేడు తండ్రి, వేరొక దైవం లేదు నాయన. మీ యందు సజీవమైన రెక్కల చోటున మోకరిల్లి ప్రార్థించుకునే హృదయాలు మాకు ఇవ్వనైనా. ఉన్నాయినా, మా గృహాల చుట్టూ కూడా మీ యొక్క దేవదూతను కావలుగా ఉంచి అగ్ని కంచి వేసి బంధకాలని నజరేయుడైన యేసుక్రీస్తు నామం తరిమి కొట్టి మీ యొక్క శాంతి మాకు అనుగ్రహించండి ప్రభు. మీ యొక్క సమాధానం మాలో పెట్టండి ప్రభు. ఎటువంటి గర్వము, అహంకారము, పగ, ద్వేషము, రాగద్వేషం లాంటి హృదయంలో తేవ లేకుండా క్రీస్తు పోలిన జీవితాన్ని మాకు ఇస్తారని, ముఖ్యంగా మీ యందు సజీవమైన రెక్కల చాటున నిరంతరం స్తుతించేవారుగా ఉండే.